ఏమో భువనేశ్వరి, కొద్దిగా అల్లం వేసిన ఛాయ్ ఉంటే తీసుకురా. ఎప్పుడూ వినదు.
బావగారు, ఇదిగోండి మన ఎస్టేట్ వ్యవహారాలకు సంబంధించిన ఫైలు.
ఫైలా మహేంద్ర?
అవును బావగారు.
మహేంద్ర.
బావగారు.
ఈ ఏడు మన పంటల మీద వచ్చిన ఆదాయం ఎంత? మన దివాణాకు ఖజానా దివాణాలో ఖజానాకు చేరింది ఎంత చెప్పండి మహేందర్ గారు?
బావగారు, ఈ ఏడు మనము పంటకు పెట్టిన పెట్టుబడి పోను మనకి వచ్చిన ఆదాయం యాభై లక్షలు. కానీ బావగారు, ఖజానాకు
పాతిక లక్షలు మాత్రమే చేరాయి. అవునా?
అవును అవును బావగారు.
మరి మిగతా పాతిక లక్షలు ఏమయ్యాయి?
అది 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 నేను చెప్పలేను బావగారు.
ఏమిటా నసుకుడు మహేంద్ర? అడుగుతున్నది మిమ్మల్ని.
అదే
మిగతా పైకం ఏమైంది మహేంద్ర?
అదే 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 మీ తమ్ముడు సురేంద్ర వర్మ
ఆ, ఆ, మా తమ్ముడు సురేంద్ర వర్మ
ఏదో ఏదో అవసరం ఉంది కదా అని.
ఆ, వారికి ఏదైనా అవసరం వస్తే మమ్మల్ని అడిగితే మేమేమైనా కాదంటామా? రాజవంశీకులం మేము.
అదే మాట నేను అన్నాను బావగారు.
ఆ, ఆ.
కానీ దానికి మీ తమ్ముడు గారు ఏమన్నారో తెలుసా?
ఏమన్నారు మహేంద్ర?
ఆ మాటలు నా నోటి మించి నేను ఎలా చెప్పను బావగారు.
చూడు మహేంద్ర, మహేంద్ర, మా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా అసలు జరిగిన విషయమేమిటో వివరంగా వివరంగా చెప్పండి.
ఏదో చిన్నతనంలే బావగారు, ఆ మాటలేం పట్టించుకోవద్దు.
అప్పుడే మా తమ్ముడు ఆ మహేంద్ర ఇంకేమన్నాడు మా తమ్ముడు సురేంద్ర వర్మ?
అదే బావగారు, మీ తమ్ముడు సురేంద్ర వర్మ ఈ ఆస్తిలో తనకి సగభాగం ఉందని, అలాంటప్పుడు మేము ఎవరిని అడగాల్సిన అవసరం కానీ అగాత్యం కానీ లేదు అని అన్నాడు బావగారు.
ఏమిటి మహేంద్ర, మీరు చెబుతున్నది నిజమా? మా తమ్ముడు సురేంద్ర వర్మ అప్పుడే ఎంత దూరం పోయాడా?
అంతేకాదు బావగారు, ఇంకా ఇంకా చాలా అన్నాడు బావగారు.
అది కాదు మహేంద్ర, అప్పుడే మా తమ్ముడు ఆస్తిలో భాగాల గురించి ఆరా తీసే స్థితికి వచ్చాడన్నమాట.
అవును బావగారు, మీకు చెప్పకూడదు కానీ ఇంకా ఇంకా చాలా అన్నాడు బావగారు.
మహేంద్ర!
అన్నయ్య, ఏదో చుట్టం చూపుగా బంధు చూపుగా వస్తే పోనీలే అని ఆసరా ఇస్తే అన్నదమ్ముల మధ్య అగాధాలు సృష్టించాను కానీ నీకు మనసు ఎలా వచ్చిందన్నయ్య? అయినా అన్నదమ్ముల మధ్య ఇలాంటి అగాధ సృష్టి అసలు మనిషివేనా? అసలు ఎలా మాట్లాడుతున్నావు నువ్వు?
అమ్మా భువనేశ్వరి,
చూడన్నయ్య, సురేంద్ర ఎలాంటి వాడో నాకు తెలుసు. సురేంద్ర నా మర్ది కాదు, నా బిడ్డ. నా పెంపకంలో నాకు నమ్మకం ఉంది. అలాంటిది నా సురేంద్ర ఈ ఆస్తిలో వాటా అడుగుతాడా? ఎలా అన్నయ్య? లేదు, నా నా బిడ్డ అలాంటి చేయడు. అలాంటి మాట ఎన్నటికీ అన్నడు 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 అంతే.
భువనేశ్వరి!
అవునండి, సురేంద్ర సురేంద్ర ఎప్పటికీ అలా మాట్లాడడండి.
మాట మీరటమే కాదమ్మా, మనిషే మన చెయ్యిదాటిపోయాడమ్మా.
ఏంటి మహేంద్ర మీరంటున్నది?
ఏం చెప్పను బావగారు, పరువు ప్రతిష్టలకు ప్రాణమిచ్చే ఇంతటి ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన మీ తమ్ముడు సురేంద్ర వర్మ ఒక దిక్కు దివానా లేని అనామకురాలి
మహేంద్ర!
అన్న ఈ దివానాకు కోడలుగా తీసుకురాబోతున్నాడు బావగారు.
మహేంద్ర!
అవును బావగారు, ఇప్పుడు మీ తమ్ముడు గారు మీ మాటల్లో లేరు, ఆ మాయలాడి మైకంలో ఉన్నారు.
లేదు మహేంద్ర, లేదు, వీల్లేదు.
ఈ జమీందారీ వంశ గౌరవాన్ని తగులబెట్టేవాడు తోడబుట్టిన తమ్ముడైనా సరే, రక్తం పంచుకు పుట్టిన బిడ్డైనా సరే, ఎవరిని ఎవరిని కూడా వదలడు ఈ రాజా రఘునాథ వర్మ.
ఏమండి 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 ఏమండి, నా మాట వినండి.
అన్నయ్య, అన్నయ్య, వదినమ్మా,
అయ్యో అయ్యో, ఈ సమయంలో మీరు ఇలా వచ్చారు. మీ అన్నయ్య చూస్తే తట్టుకోలేడు. ఎందుకు వచ్చారు సురేంద్ర? అయ్యో, ఆయనకు నేను ఏం సమాధానం చెప్పాలి? అయ్యో భగవంతుడా,
వదినా, నువ్వే అన్నయ్యకి ఏదో ఒకటి చెప్పి మమ్మల్ని చేయమని వదినా, ఆశీర్వదించమని వదినా.
అయ్యో భగవంతుడా, మిమ్మల్ని ఆ దేవుడే రక్షించాలి. ఆయన పరువు ప్రతిష్ట అంటూ ప్రతి క్షణం తూలాడే మనిషిని మీరు మీరు ఇలా చేశారంటే ఆ మనిషి గుండె పగిలిపోతుంది సురేంద్ర.
వదినా,
అయినా మాతో ఒక్క మాట అయినా చెప్తే ఎంత బాగుండేది. మీ అన్నయ్య మనసు ఎంత బాధపడుతుందో ఏ క్షణమైనా ఆలోచించారా?
వదినా,
ఆయనకే సమాధానం చెప్పింది. అయ్యో ఏమండి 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 ఏమండి
ఆగండి
ఏమండి, వద్దండి, వదిలేయండి, నా మాట వినండి, వదిలేయండి, వాళ్ళని ఏం చెయ్యొద్దు.
భువనేశ్వరి, తప్పుకో, పక్కకు తప్పుకో.
లేదండి,
ఏ మచ్చ లేని ఈ జమీందారి వంశానికి పనికి రాని మచ్చ తెచ్చిన ఈ నీచుణ్ణి కాల్చి చంపుతాను.
వద్దండి, వద్దండి.
తప్పుకో, పక్కకు తప్పుకో.
అన్నయ్య, అన్నయ్య, చంపన్నయ్య, చంపు. నీ చేతుల మీద పెరిగిన వాణ్ణి, నీ చేతి గోరు ముద్దలు తిన్నవాణ్ణి అన్నయ్య. అన్నయ్య, నీ గుండెల మీద ఆడుకున్నవాణ్ణి అన్నయ్య.
అరే అరే, అందుకే నారా ఇప్పుడు అదే గుండెల మీద తల్లి నన్ను పనికిరాని వాణ్ణి చేశావు కదా.
అన్నయ్య, అన్నయ్య, అంత మాట అనకన్నయ్య. నాకు మీరు తప్ప ఇంకెవరున్నారన్నయ్య? తల్లైనా తండ్రైనా మీరే కదా అన్నయ్య.
అరే అరే, మేము అనేవాళ్ళం ఉన్నామని నీకు భయం భక్తి ఉండి ఉంటే ఇంత నీచమైన పని చేసేవాడివే కాదురా, చేసేవాడివే.
అన్నయ్య, అన్నయ్య,
అరే, తరతరాల నుండి మా వం ఏమచ్చ లేకుండా కాపాడుకుంటూ వస్తున్న ఈ బొబ్బిలి వంశ చరిత్రకు ఈరోజు చితిని చితిని పేర్చావు కదరా. అరే, ఒక కులభ్రష్టురాలిని ఈ జమీందారీ వంశానికి కోడల్ని చేసి మా పరువు బజారు పాలు బజారు పాలు చేశావు కదరా.
అన్నయ్య, అన్నయ్య, నన్ను క్షమించన్నయ్యా. నేనేం కాని పని చేయలేదు. నా మనసుకు నచ్చిన అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను. కానీ ఈ ఆస్తి ఐశ్వర్యాలు అంతస్తులు మరచి మమ్ముల పెద్ద మనసుతో దీవిస్తారనుకున్నానన్నయ్యా.
వద్దు, ఇంకేమీ చెప్పొద్దు. ఇక్కడే గనక మీరు ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదు. భువనేశ్వరి, వెళ్ళమను,
వాళ్ళు ఎక్కడికి వెళ్తారండి? అయినా కడుపులో పెట్టుకుని చూసుకోవాల్సిన మనమే ఇలా బయటకు గింటేస్తే వాళ్ళు ఎలా బతుకుతారు, ఎక్కడ ఉంటారండి?
ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్ళమను, ఏ గంగలో దూకైనా చావమను, కానీ నా ముందు నుంచి మాత్రం
అన్నయ్య, అన్నయ్య,
బావగారు.
నోర్మోయ్. ఎవరే ఎవరు ఎవరే నీకు బావగారు? ఎవరే ఎవరే నీకు బావగారు? నీ కులమేమిటి, నీ గోత్రమేమిటి, అసలు నీ వంశ చరిత్ర, వంశానికి ఉన్న చరిత్ర చెప్పలేవు, చెప్పలేవు. సిగ్గు లజ్జ మరిచి పది మంది ఎదుట కాలికి గజ్జ కట్టి తైతక్కలాడే నీకు నేను భావన ఛే, నీ ముఖం నాకు చూపించొద్దు. ఏయ్, ఎవరు చెప్పినా వినను.
అవును, నేను నాట్యగతిని.
ఎవరు చెప్పి
మీ జమీందారులు అనాదిగా మాలాంటి వాళ్ళని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు. మీ నీడలు మీ అంతరాత్మలు మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయి.
తెలిసింది కదా, మేము ఆ గర్భ శ్రీమంత్.
అందుకే మీరేం చేసినా చెల్లుబాటు అవుతుంది.
భువనేశ్వరి, ముందు ఈ అలగా జనాన్ని నా ముందు నుంచి వెళ్ళిపోమ్మను, లేదా నాకు బీపీ పెరిగి ఏం చేస్తానో నాకే తెలియదు.
ఏం చేస్తారండి? ఏం చేస్తారు? మహా అయితే చంపుతారు అంతే కదా, చంపండి.
అమ్మా శారదా!
కలిసి బ్రతకలేనప్పుడు కనీసం కలిసి చేస్తాం. చంపండి.
వాగు అన్నయ్య, చూడన్నయ్య, ఒక పేదింటి పిల్లని పెళ్లి చేసుకొని పది మందిలో మీ పరువుని పదింతలు పెంచానే కానీ మీ పరువుకి భంగం కలిగించే పని నేను ఏనాడు చేయలేదు అన్నయ్య. అన్నయ్య, మీ మీ మనసుకు నచ్చనట్లయితే మమ్మల్ని క్షమించండి అన్నయ్య.
బాబు సురేంద్ర,
వద్దు వదిన, అన్నయ్య మనసును బాధ పెడుతూ మేము ఇంకా ఇక్కడే ఉండలేము వదిన. వస్తాం వదిన, పద.
ఏమండి ఏమండి ఏమండి
ఏంటి ఆ అలగాదనాన్ని ఆపటం ఏమిటి? మన వంశంలోనే లేదు.
ఏమండి, ఉండండి ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. ఏమండి, కనీసం కనీసం ఆశీర్వదించండి చాలు. అంతకంటే ఇంకా నేను తల్లిగా నేను ఏమి అడగనండి.
ఏంటి ఏమిటి? నిన్ను కూడా బయటికి పంపిస్తా. కుల గౌరవం, ఇంటి గౌరవం కోసం చెప్పొద్దు నాకు.
అయ్యో అయ్యో భగవంతుడా, ఈ అన్నదమ్ముల మధ్య కలయిక ఎప్పుడు? ఈ మహాసంగ్రామంలో ఈ అన్నదమ్ములు కలిసేది ఎప్పుడు?